Hi friends, welcome to our channel telugu muchata. బుల్లితెరపై ప్రసారం అవుతున్న సీరియల్స్ కు చాలా మంచి క్రేజ్ ఉందనే విషయం తెలిసిందే. వెండితెరలాగే బుల్లితెర రంగంలో కూడా నటీనటులు చాలా ఫేమస్ అవుతున్నారు, ఫ్యాన్స్ ను సంపాదించుకుంటున్నారు. అయితే చాలా మంది బుల్లితెర నటీనటులు తమ నటనతో ఎంతో మంది ఫ్యాన్స్ ను సంపాదించుకుంటున్నారు. ఇక కొందరు తారలు అయితే డైరెక్టర్స్ ను, నిర్మాతలను పెళ్లి చేసుకున్నారు. మరి అలాంటి వాళ్ళు ఎవరు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రముఖి, కలవారి కోడలు వంటి సీరియల్తో నవీన ప్రేక్షకులను ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఈమె భర్త పేరు ఏటా సత్యనారాయణ. కలవారి కోడళ్ళు, పెళ్లినాటి ప్రమాణాలు వంటి సీరియల్స్ కు ప్రొడ్యూసర్ గా చేశారు. ప్రస్తుతం ఏటా మీడియా నెలకొల్పి డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. కళ్యాణ వైభోగం, యమలీల వంటి సీరియల్ తో మంచి పేరు సంపాదించుకున్న నటి భావన. అయితే ఈమె భర్త పేరు విజయకృష్ణ. ఈయన ప్రస్తుతం ఇంటింటి గృహలక్ష్మి సీరియల్ ను డైరెక్ట్ చేస్తున్నారు. ప్రేమ ఎంత మధురం సీరియల్లో మీరా పాత్రలో నటిస్తూ మంచి పేరు సంపాదించుకున్న నటి అనుశ్రీ. స్వాతి చినుకులు డైరెక్టర్ రాజును పెళ్లాడారు. నిన్నే పెళ్లాడతా సీరియల్తో మధుమల విజయ్ కుమార్ పాపులర్ అయ్యారు. ఈమె రష్యత ప్రభాకర్ ని ఈ మధ్య పెళ్లి చేసుకున్నారు. అలాగే దేవత సీరియల్లో నటించిన సత్య పాత్రలో నటించిన వైష్ణవి ఎన్నెన్నో జన్మల బంధం డైరెక్టర్ ను పెళ్లి చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.